siddipet జిల్లా koheda మండలం శనిగరం గ్రామంలోని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో గోవిందమాంబ సిద్ధప్ప సమేత విఘ్నేశ్వర ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవత నవగ్రహ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు గత మూడు రోజులుగా జరుగుతున్నాయి. అందులో భాగంగా గాయత్రి యజ్ఞ మహోత్సవం, నిత్య అన్న ప్రసాదం గావించారు. ఉత్సవాల్లో పాల్గొనేందుకు వివిధ గ్రామాల నుండి ప్రజలు భారీగా తరలివచ్చారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను భక్తులకు అందజేశారు. కార్యక్రమంలో పురోహితులు కొత్తపల్లి శంకరాచార్యులు, ముఖ్య అతిథులు విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం జిల్లా అధ్యక్షులు సాయనగారి శ్రీనివాసాచారి, సంఘం సభ్యులు రామ్మోహనాచారి, రమేష్ చారి, శంకర్, సంతోష్ పలువురు పాల్గొన్నారు.
విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై. ఈరోజు ఇంత ఘనంగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ప్రతిష్టా కార్యక్రమం బ్రహ్మాండంగా జరుపుకున్నామంటే, ఆనాటి పెద్దలు మన విశ్వబ్రాహ్మణ సంఘం, శనిగరం విశ్వబ్రాహ్మణ సంఘం పెద్దలు వారు నిర్మించినటువంటి, శంకుస్థాపన చేసి నిర్మించినటువంటి ఆలయాన్ని మా అందరికీ అప్పచెప్పడంతో మేము ముందుపడి ఇంత ప్రతిష్ట అతి కష్టం మీద ఉన్న తరుణంలో గురువుగారు అయ్యగారి దగ్గరికి పోయి ప్రతిష్టా కార్యక్రమాన్ని ఇట్లుందని చెప్పడంతో మీరు ఎందుకు భయపడుతున్నారు కానీ అని చెప్పేసి ప్రతిష్ట డేట్ మాకు ఇవ్వడం జరిగింది. ఈరోజు డేట్ ఇవ్వడంతో మేము దానిని మొదలు చేసుకొని ముందుకు పోవడంతో మాకు ఆ బ్రహ్మంగారి ఆశీస్సుల వల్ల అన్నీ సజావుగా కార్యక్రమాలు దిగ్విజయంగా.